నమస్తే, న్యూస్ త్రీ సిక్స్టీ ప్రత్యేక కార్యక్రమానికి స్వాగతం. ఆధునిక సమాజంలో జీవనశైలి అనేక మార్పులకు లోనవుతుంది కనుక గత కాలంలో ఉండే విలువలతో ఇప్పటి కాలాన్ని పోల్చుకొని ముందుకు వెళ్లాలన్నా కష్టంగా ఉంటుంది. చాలా విషయాలు ఇప్పుడున్న జనరేషన్కి చాదస్తంగా అనిపిస్తాయి. అటువంటి ఈ కాలంలో మన వారసత్వ సంపదగా భావించే సంస్కృతి సాంప్రదాయాలు, గ్రంథాలను వదులుకోవడం సమంజసమేనా? ఈ నేపథ్యంలో ఇవాళ దేశమంతా మాట్లాడుకుంటున్న రామాయణ ప్రతిష్ట నేపథ్యంలో రామాయణ వైశిష్ట్యం గురించి వివరించేందుకు ప్రముఖ సాహితీవేత్త డాక్టర్ Oleti Parvateesam గారు మనతో ఉన్నారు. వారితో మాట్లాడి రామాయణం యొక్క ఆవశ్యకత, విశిష్టతను ఇప్పుడు తెలుసుకుందాం. నమస్కారం గురుగారు. గురుగారు, ఇప్పటి జనరేషన్కి రామాయణం, మహాభారతం ఇలా అంటూ ఉంటారు, ఎందుకు ఎప్పుడు అంటూ ఉంటారు, దానికి మీరేమంటారు?
ఇది నువ్వు అడిగావను ఇప్పుడు చెప్పడం కాదమ్మా, నిజానికి ఈ కాలంలో చాలా మార్పులు వచ్చిన తర్వాత ఉన్నటువంటి విషయమే. అయితే ఈవేళ న్యూస్ త్రీ సిక్స్టీ అనే ఛానల్ ఈ కార్యక్రమాన్ని ఏర్పాటు చేయడం కూడా నాకు చాలా ఆనందంగా ఉంది. ఎందుకంటే ఈవేళ దేశం అంతా కూడా మాట్లాడుకుంటున్నటువంటి ఒక స్థితి Ayodhya లో రామాలయ పునర్నిర్మాణము, అక్కడ రామ ప్రతిష్ట ఇవన్నీ జరుగుతున్నాయి. ఈ సందర్భంలో ఎందుకు దీనికి ఇంత ఒక రకమైనటువంటి వైభవాన్ని మనం ఇవ్వదలుచుకున్నాం, జనానికి ఎందుకు దీన్ని పరిచయం చేయాలనుకున్నాం, దేశం ఎందుకు ఇది కోరుకుంటోంది అనే విషయాలు తెలియాలంటే అసలు రామాయణం యొక్క విషయం తెలియాలి, రాముడు ఎవరో తెలియాలి. కనుక నువ్వు అన్నటువంటి విషయాలు రామాయణం చాలామంది రాశారు తల్లి. ఇలా రాసిన వాళ్ళలో వాల్మీకితో ప్రారంభిస్తే ఆధునిక కాలంలో విశ్వనాథ సత్యనారాయణ వరకు ఎంతోమంది తర్వాతి కాలంలో కూడా రాశారు. రామాయణాన్ని రాసిన ఒక కవయిత్రికి కూడా ఈ సంబంధం, ఈ సమస్య వచ్చింది.
ఓకే,
మొల్ల, మనం మొల్ల రామాయణం అంటూ ఉంటాం, కవయిత్రి మొల్ల, ఆవిడకి కూడా వచ్చింది.
అవును,
ఆవిడ ఏముందంటే, రాజిత కీర్తి అయిన రఘురాము చరిత్రము మున్ కవీశ్వరులు తేజమెలర్ప చెప్పిరని తెలిసియూ క్రమ్మర చెప్పనేల అనన్ భూజన కల్పకంబనుచు భుక్తికి ముక్తికి మూలమంచు ఆరాజును దైవమైన రఘురామును తించు తప్పుగల్గునే అని మొల్ల చెప్పింది తను సాధారణంగా. ఎందుకంటే ఇంతకుముందు ఎంతోమంది రామాయణం గురించి చెప్పారు కదా, మళ్ళీ ఎందుకు ఇప్పుడు రామాయణం చెప్తున్నావు నన్ను అడుగుతారు.
అవును,
ఒక భక్తికి ముక్తికి ఆధారభూతమైనటువంటి రాముణ్ణి ఎన్నిసార్లు చెప్పుకుంటే తప్పే ఉంది అనేటువంటి ప్రశ్న ఆవిడ వేసింది. అలాగే నీకు ఇందాక చెప్పాను, ఆధునిక కాలానికి తెలుగు సారస్వతానికి జ్ఞానపీఠం అనే పురస్కారాన్ని ఇచ్చిన తొట్టతొలి కవి విశ్వనాథ సత్యనారాయణ గారు. ఆయన కూడా ఇదే అన్నారు, ఏమిటయ్యా మళ్ళీ ఇంకా రామాయణం ఇంతకాలం అయిన తర్వాత అంటే ఆయన అన్నాడు, మరల ఇదేల రామాయణం బనచో ఈ ప్రపంచకమెల్ల ఎల్లవేళ తినుచున్న అన్నమే తినుచున్నది నాళ్ళు. ఎంత చక్కగా చెబుతాడంటే, నిన్న భోంచేసాం, అన్నం తిన్నాం, అలా అని ఈవేళ మానేయం కదా.
అవును,
ఈవేళ మనం ఆహారం తీసుకుంటాం, అన్నం తింటాం, రేపు మానేస్తామా?
లేదు.
మానేయం. ఎందుచేత అంటే తన రుచి బ్రతుకుల్ తన విగాన. ఒక్కొక్కసారి మనం తింటున్నప్పుడు ఒక్కొక్క రుచిని మనం ఆస్వాదిస్తాం, ఎప్పటికప్పుడే అది కొత్తది. అలాంటిది చేసిన సంసారమే చేయుచున్నది తనదైన అనుభూతి తనదిగాన. నిన్నటి నాన్నగారే, నిన్నటి అమ్మగారే, నిన్నటి అన్నయ్యే, నిన్నటి చెల్లెలే, రేపు వాళ్ళే ఉంటారు, మొన్న వాళ్ళే ఉన్నారు.
అవును.
ఈ సంసారం అనేటువంటి ఈ కుటుంబంలో ఇవే బంధాలు ఉంటాయి. ఇప్పుడు మనకు విసుగనిపించవు కదా. అంచేత మన అనుభూతి మనకుంటుంది. అంచేత ఆయన అంటాడు, తలచిన రామునే తలచెదనేనును, తలచిన రామునే తలచెదనేనును, నా భక్తి రచనలు నావిగాన. కనుక నా భక్తి ఏదో ప్రకటించుకోవడం కోసం నేను చేస్తాను తప్ప అయ్యో మళ్ళీ రామాయణం ఏంటి, అయ్యో మళ్ళీ మహాభారతం ఏంటి అని దానికి అర్థం లేదు. అయితే చెప్పే విషయం కొత్తగా చెప్పాలి, అంటే కొత్త విలువ మనం ప్రతిపాదించాలి. ఎలా చెబుతామన్నది ఒక్కటే ఎప్పుడైనా ప్రధానం. ఇది నిన్న అయిపోయింది మళ్ళీ వాడిందని అనుకోకూడదు. అందుకే ఆయన కల్పవృక్షం, రామాయణ కల్పవృక్షం రాశాడు ఆయన విశ్వనాథ సత్యనారాయణ. ఆయన అంటాడు, ఆకృతి రామచంద్ర విరహాకృతి, ఆకృతి రామచంద్ర విరహాకృతి, కనుబొమ్మతీరు స్వామి చాపాకృతి. అసలు ఆ విరహం, రాముని దూరం అయిపోయింది ఆవిడ, అపహరించాడు రాముడు, రావణాసురుడు. అప్పుడు ఏం జరిగింది? వాళ్ళిద్దరికి మధ్య విరహం ఏర్పడింది. ఆవిడ అక్కడెక్కడో అశోకవనంలో పెట్టాడు. ఈ విరహం ఎందుకంటే ఇప్పుడు వెళ్ళి అన్వేషిస్తున్న ఏ వ్యక్తికి సీత ఎలా ఉంటుందో తెలియదు, రాముడికి లక్ష్మణుడికి తప్ప. మరి ఇంతమంది వెతకడానికి బయలుదేరారు కదా, ఈ సందేహం అందరికీ వస్తుంది కదా.
అవును.
అవును, అసలు సీతే తెలియదు కదా, ఎలా వెతకడానికి వెళ్ళారు? పరిగెత్తుకుంటూ వెళ్ళారు కదా, ఆ సముద్రాలు దాటేశారు, ఇంకోటి ఏదో చేశారు, అటు వెళ్ళారు ఇటు వెళ్ళారు. ఎలా సీతను ఎప్పుడైనా చూసారా? చూడని సీతను ఎలా వెతుకుతారు? అంచేత ఇలాంటి ఒక పిదపకాలం వస్తుందని ఊహించాను అంటాడు అనమాట. ఆకృతి రామచంద్ర ఆకృతి, కనుబొమ్మ తీరు స్వామి చాపాకృతి. ఆడవాళ్ళ కనుబొమ్మల్ని ఇలా పడుకోబెట్టిన ధనుసులా ఉంటాయి ఈ కనుబొమ్మలు. అంచేత అది చూస్తే వాడికి గుర్తొస్తుంది స్వామి చాపాకృతి. ఆయన ఏం పట్టుకుంటాడు? ధనస్సు పట్టుకుంటాడు.
నన్ను
సీత యొక్క కనుబొమ్మలను చూస్తే అక్కడ రాముడు ధనస్సు పట్టుకున్నట్టు ఉంటుందట. కన్నులన్ ప్రభు కృపాకృతి. ఆయన కృప చూస్తే రాముడి కృప ఎలా ఉంటుందో ఆయన కళ్ళల్లో కనపడుతూ ఉంటుందట.
అలాగా కైసికమంతయు రామచంద్ర దేహాకృతి. ఆడవాళ్ళ జుట్టు శిరోజలు పొడుగ్గా ఉంటాయి, ఆయన నల్ల నీలమేఘశ్యాముడు కదా, నల్లగా ఉంటాడు. ఆమె జుట్టు ఇలా వేసుకుంటే అది చూస్తే రాముడి యొక్క దేహాకృతి కనపడుతుందట. సర్వదేహమునయందున రాఘవ వంశమౌళి ధర్మాకృతి, మొత్తం దేహం అంతా ఇలా ఉంటుందట. ఆమె కూర్చున్న విధమంతయు రామచంద్ర ప్రతిజ్ఞమూర్తి కూర్చున్నట్టుందట. అంచేత అలాంటి సీతని కనుక చూస్తే పద్యంలో ఎక్కడ సీత అన్న మాట లేదు, కానీ ఈ పద్యంలో భావంలో సీత తప్ప ఇంకేం లేదు.
అవును.
అది గొప్పతనం. అంటే కొత్తగా చెప్పడం. రామాయణం పాతదే, కథ పాతదే, మనకి తెలియని సీత కాదు, మనకి తెలియని రాముడు కాదు, మనకి తెలియని రావణాసురుడు కాదు, కానీ చెప్పేటి విధానం చాలా గొప్పది. ఆ రకంగా ముందు తరాలకు కూడా దాంట్లో విలువలు చెప్పేటువంటి అవసరం రామాయణానికి ఉంది.
అలాగే గురువుగారు, మన రామాయణానికి మన సాహిత్యంలో ఎప్పుడూ అగ్రపీఠే ఉంటుంది.
అవును,
ఎందుకు రామాయణం అంత గొప్పది?
ఇది కూడా మంచి ప్రశ్న. నిజానికి చాలా గ్రంథాలు, చాలా సాహిత్యం మనకి వచ్చినటువంటి దాఖలాలు ఉన్నాయి, కానీ అది గొప్పది అని చెప్పడానికి కొన్ని ఏవో కొలమానాలు ఉండాలి కదా, లేకపోతే దానికి గొప్పది మనం చెప్పలేం. నిజానికి రామాయణం అనేది ఒక ఆది కావ్యం, వాల్మీకి మహాకవి మనకు అందించినటువంటి కావ్యం అది. దానికి నిజానికి వాల్మీకి మహర్షి ఏమన్నారంటే సీతాయాశ్చరితం పౌలస్త్యవధ అన్నాడు. అసలు రామాయణం అన్న మాటలోనే రామ అయనం అంటే మార్గం అని, పథం అని. నువ్వు ఏ డైరెక్షన్లో నడిచి ముందుకు పెడతావో అది రాముడి యొక్క మార్గం ఏదో, రాముడి యొక్క పథం ఏదో అది రామాయణం. అంచేత ఆయనకి సీతమ్మ చరితం అని పేరు పెట్టాడు. సరే, రావణాసుర వధ, రావణ వధ అని పెట్టాడు, పౌలస్త్య వధ అంటే అది. ఆ రకంగా దానికి ఆయన పేరు పెట్టాడు ఆయన. తరువాతి కాలం అంటే ఇది ఆది కావ్యం అంటున్నాం కదా, ఎందుకు ఆది కావ్యం అంటే దానికి ముందు కాలంలో ఒక ఛందోబద్ధమైనటువంటి లౌకిక వాంగ్మయంలో మనకి ఏ రకమైన గ్రంథం అందుబాటులో లేదు, వేదాలు మినహాయిస్తే. ఆ రకంగా రామాయణం అనేది ఆది కావ్యం. అది వింటున్నప్పుడు వీణులకు విందు, అంటే నీ చెవులు వింటున్నప్పుడు భలే ఆనందించాలి దాని గురించి. రెండవది, రామాయణం కథ వింటున్నంతసేపు మనస్సు రంజింప చేయాలి. ఈ గుణం రామాయణంలోకి ఉంది అంటాడు. అలాగే ఒక రామాయణం నీకు అర్థం చేసుకోవడానికి పై పైన ఉండేటువంటి తరం వేరు, కానీ ఒక్కొక్క మాట వింటుంటే, ఒక వాక్యం వింటుంటే, ఒక శ్లోకాన్ని అర్థాన్ని అన్వేషిస్తుంటే లోపలికి ప్రవేశిస్తుంటావు. ఎలా ప్రవేశిస్తావంటే సముద్రంలోకి అట్టడుగున వెళితే ఒక ఆణిముత్యం దొరికినట్టు, ఒక రత్నం దొరికినట్టు ఈ శ్లోకం అనే అర్థం నుంచి నువ్వు కిందకి కనుక వెళితే అక్కడ కూడా రత్నాలు లాంటి కొన్ని విలువలు దొరుకుతాయి. అలా దొరికేటువంటి గొప్పతనం రామాయణంలో ఉంటుంది. అలాగే ధర్మ, అర్థ, కామ, మోక్షాలు అనేటువంటి అంశాలను చాలా బలంగా ప్రతిపాదించినటువంటి కావ్యం కనుక రామాయణం యొక్క గొప్పతనం మనకి తెలుస్తుంది. అంతేకాకుండా రామాయణాన్ని ఇందాక చెప్పినట్టుగా మనకు అందించినటువంటి వ్యక్తి ఎవరంటే వాల్మీకి మహర్షి.
అవును.
అందుకే మనం వాల్మీకి మహర్షికి నమస్కారం చేస్తూ ఆదికవి అంటాం, పూజంతం రామరామేతి అని మనం ఆయన శ్లోకం చేస్తాం. ఈ నా ఇది నారదుడు అనేటువంటి ఒక మహర్షి చిత్రకూట పర్వతం మీద ఉండేవాడు వాల్మీకి. ఆ మహర్షిని కలిసినప్పుడు ఈ నారదుడు అనేటువంటి వ్యక్తి, నారదుడు త్రిలోక సంచారి, మనందరికీ తెలుసున్నటువంటి వ్యక్తే.
అవును.
అప్పుడు వాల్మీకి ఆయన అడిగాడు, స్వామి లోకంలో అసలు ఇటువంటి మనిషి ఒకడు ఉన్నాడా అని. ఎటువంటి మనుషుడా అన్నాడు. అంటే నేను కొన్ని గుణాలు అనుకుంటున్నానండి అని పదహారు ఓ పట్టిక చదివినట్టుగా, ఒక జాబితా చదివినట్టుగా ఇవన్నీ చదివాడు ఆయన వాల్మీకి. ఇలాంటి వాడు ఉన్నాడు ఆయన. ఆయన అడిగినటువంటి అంశాలు ఏమిటి అంటే గుణవంతుడు, తర్వాత వీర్యవంతుడు, ధర్మజ్ఞుడు, తర్వాత సమస్త ప్రాణహితుడు. అంటే కేవలం మనుషుల పట్లే కాదు, ప్రాణం ఉన్నటువంటి ప్రతి జీవి పట్ల ఒక కారుణ్యభావం ఉండేటువంటి సర్వప్రాణహితుడు, విద్వాంసుడు, సమర్థుడు, అలాగే సర్వదా ప్రియదర్శనుడు. ఎక్కడ ఏం చూసినా దాన్ని ప్రియంగా స్వీకరించాలి తప్ప ద్వేషభావంతో స్వీకరించనటువంటి వాడు, ధృతి కలిగిన వాడు, క్రోధాన్ని జయించినవాడు, ద్యుతిమంతుడు, అసూయ లేనటువంటి వాడు. ఒకవేళ తనకే క్రోధం వస్తే దేవతలు కూడా భయపడేంత క్రౌర్యాన్ని ప్రదర్శించగలిగిన వాడు. ఈ గుణాలన్నీ ఉన్నవాడు ఉన్నాడా అని వాల్మీకి అడిగాడు ఆయన. అప్పుడు నారదుడు అన్నాడు, ఉన్నాడు ఈ లోకంలో, ఆయనే శ్రీరామచంద్రుడు అని. ఆ రకంగా శ్రీరామచంద్రుడి యొక్క కథని నారదుడే వాల్మీకి మహర్షికి చెప్పాడు. సరే, తదనంతర కాలంలో బ్రహ్మ ఉపదేశం వల్ల, బ్రహ్మగారు ఆదేశించడం వల్ల వాల్మీకి మనకు అందించడం, సరయూ నదిలో స్నానం చేసి వస్తున్నప్పుడు జంటగా ఉన్నటువంటి పావురాలని ఒక బోయవాడు ఒక బాణంతో చంపేస్తే ఆ రెండవది విలవిలలాడిపోతుంటే ఆ విలవిలలాడినటువంటి పావురాన్ని చూసి మనసు వైకల్యం చెంది వచ్చినటువంటి తొట్టతొలి శ్లోకమే శోక భూయిష్టమైనటువంటి శ్లోకం. అక్కడి నుంచి వచ్చింది రామాయణం. కనుక రామాయణం యొక్క గొప్పతనం తెలుసుకోవాలంటే దాని పూర్వరంగం, పూర్వచరిత్ర కూడా తెలిస్తే తప్ప మనకు అర్థమయ్యేటువంటి అవకాశం లేదు.
అలాగే గురుగారు, రాముణ్ణి యుగ పురుషుడని, ఆది పురుషుడని అంటూ ఉంటారు. ఆయన్ని ఆది పురుషుడని ఎందుకంటారు?
అంటే ఇక్కడ ప్రధానంగా ఆదర్శం ప్రధానం అమ్మ. అక్కడ ఎందుకు రాముడు ఆదర్శవంతుడయ్యాడు? ఈ ఆదర్శ ప్రధానం వల్లనే అతన్ని తొలి పురుషుడిగా చూసి మనం ఆదర్శాన్ని స్వీకరిస్తాం. ఇక్కడ మనం కొంచెం జాగ్రత్తగా ఆలోచించవలసిన అవసరం ఉంది. మనం సాధారణంగా మన సంస్కృతిలో ఏమంటామంటే మనకి దశావతారాలు అంటాం. అంటే దేవుడు పన్ పది రకాల అవతారాలు ఎత్తాడు అనేటువంటిది మన మనకున్నటువంటి అవగాహన.
అవును.
ఈ అవతారాలలో రామావతారం కూడా ఒకటి. మరి అవతారాలన్నీ అవే అయినప్పుడు రాముణ్ణి మాత్రమే ఎందుకు మనం ఆదర్శంగా తీసుకోవాలి?
ప్రారంభంలోనే ఒక మత్స్యావతారంలో కనపడ్డాడు ఆయన, దాన్ని ఎప్పుడూ మనం ఆదర్శంగా తీసుకోలేదు. ఒక కూర్మావతారంలో కనపడ్డాడు ఆయన, దాన్ని ఆదర్శంగా తీసుకోలేదు. ఒక నారసింహుడై మరి ప్రహ్లాదుడి కోరిక మీదకి వచ్చి హిరణ్యకశిపుణ్ణి వర్తించాడు, అది కూడా మనం తీసుకోలేదు. సరే, మరి బలిచక్రవర్తిని పాతాళానికి పంపినటువంటి వామనమూర్తి తెలుసు, దాన్ని పెద్ద మనం ఎప్పుడు ఆదర్శంగా తీసుకోలేదు. కృష్ణుడు సరే సరే అనుకో. ఇలా ఇన్ని రకాల అవతారాలు భగవంతుడికే ఉన్నా, ఇవన్నీ భగవంతుడే ఈ అవతారాలు ఎత్తాడని మనకి తెలుసున్నా రాముణ్ణి మాత్రమే ఆదర్శంగా తీసుకుంటున్నాం. ఎందుచేత? ఇక్కడ కొంత విషయం అంటే ఇలాంటి విషయాలు తెలిస్తే తప్ప రామాయణం ఎందుకు ఇవాళ ప్రపంచానికి కావాలి, రాముణ్ణి ఎందుకు మనం నిత్యం పూజించాలనేటువంటి విషయాలు బోధపడవు. ఇక్కడ మనం ఆలోచించాల్సింది ఏంటంటే, రామాయ రామభద్రాయ రామచంద్రాయ వేధసే రఘునాథాయ నాథాయ సీతాయ పతయే నమః అని మనం రాముడికి నమస్కరిస్తాం. మనం రోజు చదివినా చదవకపోయినా కనీసం గుడికి వెళ్ళినప్పుడైనా ఆ అర్చక స్వామి చదువుతూ ఉంటేనే చెవులు పడుతూ ఉంటుంది, ప్రవచనాలు వింటున్నప్పుడు మనం వింటూ ఉంటాం. ఇదంతా మనకి అవగతమైనది, కానీ ఎప్పుడు దీని గురించి ఆలోచించం. ఇక్కడ మనం చాలా విలక్షణంగా కొంత దృష్టి పెట్టి ఆలోచించవలసిన అవసరం ఉన్నది. సపోజ్ మనకి బాగా తెలుసున్నటువంటి ఒక గొప్ప వ్యక్తి ఉన్నాడు అనుకుందాం, ఆయన పేరు కాసేపు సుబ్బారావు గారు అనుకుందాం. ఈ సుబ్బారావు గారు ధనవంతుడు, సంపన్నుడు అవడం చేత గొప్పవాడు, లేదా రాజకీయాల్లో పెద్ద పదవిలో ఉన్నవాడు గొప్పవాడు, లేదా మంచి విద్యావేత్త, ఒక విశ్వవిద్యాలయానికి వైస్ ఛాన్సలర్ గొప్పవాడు, ఇలా రకరకాల గొప్పలు ఉండేటువంటి అవకాశం ఉంది. అంత మాత్రం చేత ఈ సుబ్బారావు గారు మనకు ఎదురయ్యారు అనుకో, ఎదురైనప్పుడు సుబ్బారావు గారు నమస్కారం అండి, బాగున్నారా అంటాం, అంతే కదా. సుబ్బారావు గారు సుబ్బారావు గారు సుబ్బారావు గారు నమస్కారం అని అనం కదా.
అవును.
గొప్పవాడు కాబట్టి సుబ్బారావు గారిని పదిసార్లు చెప్పే పరిస్థితి ఉండదు. కానీ ఇక్కడ చూడు, రామాయ రామభద్రాయ రామచంద్రాయ వేధసే రఘునాథాయ నాథాయ సీతాయ పతయే నమః. రామ అంటే రాముడే, రామభద్ర అంటే మళ్ళీ రాముడే, రామచంద్ర అంటే రాముడే, రఘునాథ అంటే రాముడే, సీతాపతి అంటే రాముడే.
రా
శ్లోకంలో ఏమైంది, ఆ ఒక్క పదం దగ్గర నువ్వు రాముడు అని పెట్టావనుకో, అది ఏమైంది మొత్తం శ్లోకం రామ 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 నీకు నమస్కారం. మరి సుబ్బారావు గారు కనపడితే ఏమో సుబ్బారావు గారు నమస్కారం అంటున్నావు, ఆయన ఎంత గొప్పవాడైనా, ఎంత పదవిలో ఉన్నా, ఎంత సంపన్నుడైనా, ఎంత విద్యావేత్త అయినా రాముడి విషయానికి వస్తే రామ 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 నమస్కారం అంటున్నావు. అదే కదా శ్లోకంలో రామాయ రామభద్రాయ రామచంద్రాయ వేధసే రఘునాథాయ నాథాయ సీతాయ పతయే నమః అని రాముడి రామ రామ నమస్కారం అంటున్నాం.
అవును. రామచంద్రాయ వేదసే రఘునాథాయ నాదాయ సీతాయ పతయన్.
దీనికి కారణం ఏమిటంటే రాముణ్ణి రామ అని పిలిచేవాళ్ళు Ayodhya నగరంలో ముగ్గురే ఉంటారట. ఆ తండ్రిను నలుగురు, ఆ తల్లులు ముగ్గురు.
వాళ్ళు మాత్రమే రామ అని పిలుస్తారట. రామచంద్ర అని Ayodhya నగర వాసులు ఎవరైతే ఉంటారో, మా జీవితాల్లో నువ్వు వెన్నెల కురిపిస్తావు, నీకోసమే మేము ఎదురు చూస్తున్నాము అని ఎవరైతే భావిస్తారో వాళ్ళందరూ కూడా రామచంద్ర అని నమస్కరిస్తారట, ప్రజానీకం అన్నమాట. అలా కాకుండా ఈ రామరాజ్యానికి ఉత్తర కాలంలో ఒక భద్రత చేకూర్చే మహారాజు ఎవరైనా ఉన్నాడంటే అది రాముడే అని నమ్మినటువంటి దశరథుడి యొక్క ఎనిమిది మంది అష్టమంత్ర మండలి ఉంది ఆయనకి. ఆ మంత్రులందరూ రామభద్ర అని పిలుస్తారట. అప్పటికి ఉండేటువంటి ఋషి మండలి ఏదైతే ఉందో, ఋషులు వాళ్ళు వాళ్ళు జ్ఞానులై ఉంటారు కదా, భవిష్యత్తును దర్శించే స్థితిలో ఉంటారు.
అవును.
అంటే ఈ రఘువంశానికి ముందు కాలాలలో ఎవరి వల్ల పేరు వస్తుంది అంటే రఘునాథుడి వల్ల.
రా
అంచేత అతన్ని రఘునాథ అని పిలుస్తారట. నాథ అని ఎవరు పిలుస్తారో నేను చెప్పక్కర్లేదు, రాముడిని నాథ అని పిలవలసిన అర్హత ఎవరుకుంటుంది ఒక సీతమ్మ తల్లికి తప్ప.
సీతమ్మ.
ఇంతమంది చేత ఇన్ని రకాలుగా పిలిపించుకుంటున్నటువంటి రాముడు అత్తవారింటికి వెళ్తే సీతమొగుడు అని పిలుస్తారు, సీతాపతి. కనుక ఇప్పుడు ఏమైంది, ఒకే రాముడు ఒక్కొక్క వర్గానికి ఒక్కొక్క రూపంలో కనిపిస్తున్నాడు. భారతీయ సంస్కృతిలో ఉన్నటువంటి ఒక ప్రధానమైన అంశం ఏమిటి అంటే మనిషి వేనోళ్ల కొనియాడబడాలి అంటాం మనం. వేనోళ్ల కొనియాడబడడం ఏమిటి అంటే, పార్వతీశం అనే ఈ వ్యక్తి మంచివాడు అని మా నాన్న కితాబిస్తే నేను మంచివాడిని అవ్వను. మా అమ్మ మా అబ్బాయి చాలా మంచివాడండి అని మా అమ్మ పొగిడినంత మాత్రాన్ని నేను అవ్వను. మా అన్నయ్య చాలా గొప్పవాడండి అని మా చెల్లెలంటే నేను గొప్పవాడిని అవ్వను. నాకు చదువు చెప్పిన గురువుగారు పార్వతీశం మంచి కుర్రాడండి, భలే చదువుకుంటాడు అన్నా కూడా నేను గొప్పవాడిని. ఒక తండ్రి అనాలి, ఒక తల్లి అనాలి, ఒక గురువు అనాలి, ఒక స్నేహితుడు అనాలి, ఒక ఎదురింటి వాళ్ళు అనాలి, ఒక పక్కింటి వాళ్ళు అనాలి. ఇంతమంది చేత ఎవరైతే సన్నుతింపబడతాడో వాడు లోకంలో ఆరాధ్యుడవుతాడు. అలా ఆరాధ్యుడైనటువంటి వ్యక్తి రామాయ రామభద్రాయ రామచంద్రాయ వేదసే రఘునాథాయ నాథాయ సీతాయ పతయే నమః అని లోకంలో అన్ని వర్గాల చేత నమస్కరింపబడేటువంటి స్థితికి ఎదిగిన వ్యక్తి ఎవరైనా ఉన్నాడంటే రాముడు.
రామ.
అందుకే రాముడు మనకు ఆదర్శప్రాయుడు.
అలాగే గురుగారు, రామాయణాన్ని పారాయణ గ్రంథం అంటూ ఉంటారు.
అవునమ్మా,
రామాయణాన్ని అసలు ఎందుకు చదవాలంటారు?
నిజమే. అంటే ఇప్పుడు నేను కొన్ని విషయాలు ఇంతవరకు నీతో ముచ్చటించాను, రాముడి గురించి కానీ, ఒక రామాయణం పుట్టుక గురించి కానీ, రామాయణం గొప్పతనం గురించి కానీ. ఇటువంటి ఏవో విలువలు దాంట్లో ఉండడం చేతనే కదా రామాయణం ఎందుకు చదవాలి అనేది. కానీ మన దృష్టి దృక్పథం ఎలా ఉంటుందంటే, ఏదో ఇది పాతకాలంలో ఎప్పుడో చెప్పారు, మనం ఎవరో పుట్టకముందు, మన తాతలు తండ్రులు కూడా పుట్టకముందు, ఎందుకంటే శతాబ్దాల చరిత్ర దాటి మనం ముందుకు వచ్చేసాం.
అవును.
ఒక రకంగా యుగాల్లో కూడా కూడా మారిపోతున్నాం మనం. ఇలా మారిపోయిన తర్వాత అప్పుడు చెప్పిన దాటికి ఈవేళ ఉండేటువంటి వాటికి, ఈవేళ సమాజంలో ఉండవలసిన వాటికి ఏమైనా సంబంధ బాంధవ్యాలు ఉంటాయా అన్న ఒక ఆలోచన రావడం చాలా సహజం. కానీ ఇటువంటి పరిస్థితుల్లో కూడా ఆ గ్రంథంలో ఉండేటువంటి ఔన్నత్యాన్ని తెలుసుకోవలసిన ఆవశ్యకత ఉంది. మనకి తెలియకపోతే చదివి తెలుసుకోవలసిన ఆవశ్యకత ఉంది. మనం చదువుకి దూరం అయితే కనీసం పెద్దవాళ్ళ దగ్గర, గురువుల దగ్గర, తల్లి దగ్గర, తండ్రి దగ్గర అడిగి తెలుసుకుని జీర్ణం చేసుకోవాల్సినటువంటి ఒక ఆవశ్యకత రామాయణానికి ఉంది, భారతానికి ఉంది, భాగవతానికి ఉంది. ఇటువంటి గ్రంథాలకి తప్పనిసరిగా ఉన్నది. దీన్ని మనం జీర్ణించుకునేటువంటి ప్రయత్నం చేయాలి. ఇందాక నేను చెప్పాను ఇది తొట్టతొలి కావ్యం అని. ఈ కావ్యం రాకముందు మనకు తెలిసింది ఏమైనా ఉంటే లౌకిక వాంగ్మయంలో లేదు. అంటే ఇది ఒక కథ చెప్పినట్టు చెప్పినట్టు, అంతకుముందు వేదంలో చెప్పారు కొన్ని ధర్మాలు, కొన్ని నియమాలు, కొన్ని నీతులు. కానీ ఒక కథగా చెబుతూ ఈ రకంగా నువ్వు ప్రవర్తించాలి అనేటువంటిది దీన్ని లౌకికమైన మార్గం అంటాం. ఆ రకమైనటువంటి స్థితిలో మనకు వచ్చిన వాంగ్మయం లేదు, అది ఛందోబద్ధంగా అసలే లేదు. అటువంటి పరిస్థితుల్లో వచ్చినటువంటి గ్రంథమే రామాయణం. ఇప్పుడు దాని గురించి కనుక మనం ముందుకు ఆలోచిస్తే రామాయణాన్ని కూడా, రామాయణమే కదమ్మా, ఏ గ్రంథమైనా కూడా మనం చదువుతున్నప్పుడు ఒక్కొక్కడి భావన, అంటే మన పరిధి, మన విస్తృతి, మన ఆలోచన ఎంతవరకు ఉంటుందో అది మనతవరకు అర్థమవుతూ ఉంటుంది. కనుక ఒకే రామాయణం అందరికీ అందరిలాగా అర్థం అవ్వాల్సిన అవసరం లేదు. ఒక్కొక్క కోణం మనం ఏ దృష్టి చదువుతామో ఆ దృష్టితో మాత్రమే ఆ విషయాలు అర్థమవుతాయి. నిజానికి భారతంలో దీని గురించిన మంచి వివరణ ఉంది. భారతంలో ఏమంటాడంటే, ధర్మతత్వజ్ఞులు ధర్మశాస్త్రంబని, నీతి విచక్షణలు నీతిశాస్త్రమని, కవి వృషభులు మహాకావ్యమని, ఐతిహాసికులు ఇతిహాసమని, తర్వాత పౌరాణికులు బహుపురాణ సముచ్చయమని. ఏమంటున్నాడు? ధర్మం తెలిసినటువంటి వ్యక్తి చదివితే ధర్మశాస్త్రంలా ఉంటుందట. నీతి తెలుసుకోవాలనే ఆసక్తి ఉన్నటువంటి ఒక వ్యక్తి చదివితే అది నీతి శాస్త్రంలా ఉంటుందట. కవిత్వం రాసుకోవడం తెలిసినటువంటి ఒక కవిగారు చదివితే అది మహాకావ్యంలా ఉంటుందట. ఇవాళ మనం ప్రవచనాలు చెప్పే పండితులను చాలామంది చూస్తాం, వాళ్ళని పౌరాణికులు అంటాం.
అవును.
ఇలాంటి పౌరాణికులు చదువుతున్నప్పుడు అనేక పురాణాల యొక్క సముచ్చయంలా భారతం కనపడుతుందట. ఉన్నది ఒకటే భారతం అక్కడ, కానీ ఒక్కొక్కళ్ళు ఒక్కొక్క రకంగా చదువుతూ ఉండడం వల్ల ఏం జరుగుతుందంటే ఒక్కొక్క రకమైనటువంటి ధోరణి దాంట్లో ఏర్పడుతూ ఉన్నది.
అవును.
ఇది భారతంలో స్వయంగా చెప్పినటువంటి మాట. అది రామాయణానికి కూడా వర్తిస్తుంది. రామాయణాన్ని కూడా ఎవరు ఏ రకంగా చదివితే ఆ రకమైనటువంటి దృష్టి మనకి, లేదా దీంట్లో ఈ విషయాన్ని చెప్పాడు అనేటువంటి ఒక విషయం మనకి బోధపడుతూ వస్తుంది. అది రామాయణంలో ఉండేటువంటి ప్రత్యేకత. ఇక్కడ మనం అంటే రామాయణానికి కానీ ఇతరత్ర కానీ చాలా రకాల వ్యాఖ్యానాలు వస్తూ ఉంటాయి. వ్యాఖ్యానం తెలుసుకోవడం లేదా వ్యాఖ్యానాలు చదువుకోవడం చాలా మంచిదే. దానితో పాటు మూలంలో ఏముంది, ఒక గ్రంథంలో ఏముందో ముందు తెలుసుకోవాలి. ఆ గ్రంథంలో వాల్మీకి చెప్పినా, మరొకళ్ళు చెప్పినా, మొల్ల చెప్పినా, రంగనాథ రామాయణం అన్నా, విశ్వనాథ సత్యనారాయణ గారు చెప్పినా, చెప్పినటువంటి అంశాలపైన వాళ్ళు చేస్తున్న వ్యాఖ్యానాన్ని గ్రహించాలి. మూలం అనేది మనకి వాల్మీకి చెప్పాడు, వాల్మీకి ఏం చెప్పాడు, లేకపోతే అక్కడ భారతానికి వెళ్తే ఒక వ్యాసుడు ఏం చెప్పాడు, వాటి వివరాలు తెలుసుకుంటూనే తరువాతి తరంలో వాళ్ళు ఎలా దాన్ని వ్యాఖ్యానిస్తున్నారు, దాంట్లో మంచిని మనకి ఎలా అందించేటువంటి ప్రయత్నం చేస్తున్నారు, ఇలాంటి వివరాలు తెలుసుకుంటూ ఒక రామాయణాన్ని చదువుకోవలసినటువంటి అవసరం ఉన్నది. అలాగే చాలా గొప్ప అంశాలను అది ప్రతిపాదిస్తూ ఉన్నది రామాయణం. ఇప్పుడు ఒక గురుభక్తి ఉన్నది, లేదా ఒక పితృభక్తి ఉన్నది, లేదా ఒక దాంపత్యం. ఇప్పుడు ఒక సీతారాముల దాంపత్యం గురించే కాదు, నీకు కైకా దశరథుడి గురించి కూడా చెప్పాలిగా, దశరథుడు కైక కౌసల్య గురించి కూడా చెప్పాలిగా.
అవును.
కైక కోరడం చేత తాను బాధపడ్డాడేమో తప్ప భార్య అడిగింది, భార్యకు నేను ఈ మాట ఇచ్చానని గౌరవించి కదా రాముడిని పంపించాడు. అది అంటే మనకి కష్టం కలిగినా సరే ఒక ధర్మానికి కట్టుబడి ఉండాలనేటువంటి విషయాన్ని రామాయణం చెబుతుంది. ఇది భార్య విషయంలో. గురువు విషయంలో అనుకుందాం మనం. వశిష్ఠుడి విషయంలో ఏం జరిగింది? విశ్వామిత్రుడు వచ్చాడని అయ్యో చిన్న పిల్లాడే వీడిని తీసుకెళ్ళి అరణ్యాలకు ఎలా పంపించాలని ఏడ్చిన విషయం మనం చూసుంటాం కదా, నాటకాల్లోనూ సినిమాల్లోనూ మనకి తెలుసు అది.
అవును.
మరి అలాంటి దశరథుడు కూడా వశిష్ఠుడు చెప్పి, నాన్న నువ్వు తప్పు ఆలోచిస్తున్నావు, ఆయనతో నువ్వు పంపి ఉండాలి, అప్పుడే కుర్రాడికి మంచి జరుగుతుంది అని వశిష్ఠుడు చెబితే గురువును ఆమోదించి కదా పంపించాడు. తనకి మనసుకి కష్టమైన అంచేత గురువు మాటను పాటించాడు కదా. అలాగే భ్రాతృ సంబంధమైన అంటే అన్నదమ్ముల విషయంలో కూడా వాళ్ళ పట్ల ఎటువంటి ఇది చూపించాలి. లక్ష్మణుడు తన వెంటనే వస్తానంటే లక్ష్మణుడికి ఏ రకమైన కష్టాలు రాకుండా చూసుకోవాలని అతని పైన ప్రేమను ప్రకటించిన వాడు రాముడు. అలాగే అదే రాజ్యంలో ఉండిపోయి రాజ్యం చేయడానికి విముఖత చూపించినా సరే నువ్వు తండ్రి మాట మీద గౌరవించాలని భరతుడిని అనునయించి పంపి తన పాదుకలించి పంపించిన వాడు రాముడే.
అవును.
కనుక అన్నదమ్ముల విషయంలో ఎలా ఉండాలి, ఒక భార్య విషయంలో ఎలా ఉండాలి, లేదా ఒక తండ్రి విషయంలో ఎలా ఉండాలి, ఒక గురుభక్తి విషయంలో ఎలా ఉండాలి, ఇలా అన్ని వివరాలను ప్రోధి చేసి మనం ఏ మార్గంలో నడవాలో మనకి సూచన చేసేటువంటి ఒక గొప్ప గ్రంథమే రామాయణం. ఇలా ఇంకొక విషయం కూడా ఉంది. ఇప్పుడు అర్థం అంటే ధర్మ అర్థ కామ మోక్షాలు అన్నప్పుడు అర్థం అంటే ధనం.
మరి కైక లాంటిది నిన్ను నీ తండ్రి అడవులకు వెళ్ళమన్నాడు, పద్నాలుగు ఏళ్ళు నాకు మాట ఇచ్చాడు, అది ఒప్పుకున్నాడు అంది. నిజానికి ఒక సంపద్వంతమైనటువంటి రాజ్యం Ayodhya నగరం కానీ ఆ కౌసల్య రాజ్యం కానీ, ఎన్ని సంపదలు, ఎన్ని సిరి సంపదలు. ఒకవేళ దీని మీద ప్రలోభంతో రాముడు అక్కడికి వెళ్ళకపోతే అడవులకి, నేను ఇవన్నీ వదులుకుని అక్కడికి వెళ్తానని ఒకవేళ అతను అంటే ఏం చేయగలం మనం?
అవును.
కానీ అతడు ఏమంటాడంటే, అమ్మా నీకు భయం ఏం లేదు, నువ్వు అనవసరంగా నా మీద అపోహలు పడుతున్నావు, కానీ నేను నాన్నగారికి ఇచ్చిన మాట ప్రకారం అడవులకు వెళతాను, నేను ఋషితుల్యుడిని అంటాడు. ఋషితుల్యుడు అంటే మనం మామూలుగా అన్నీ పరిత్యజించాడు కాబట్టి ఋషులన్నీ సర్వసంగ పరిత్యాగంలో ఉంటారు కాబట్టి అలా అనుకుంటాం, అది నిజమే. కానీ ఒక మనిషి ఋషితుల్యుడు కావాలి అంటే ఈ సంపదలకి దూరంగా ఉండాలి. ఋషితుల్యుడు అనేటువంటి స్థితికి నువ్వు చేరుకోవాలి అంటే సంపదల మీద వ్యామోహాన్ని నువ్వు తగ్గించుకునే స్థితిని కలగాలని రామాయణం మనకి చెబుతున్నది. కనుక రామాయణం చెప్పేటువంటి అనేక పార్శ్వాలను మనం అర్థం చేసుకుంటే కనుక ఈవేళ రామాయణం ఎందుకు చదవాలనేటువంటి విషయం మనకు తెలుస్తుంది.
అలాగే గురుగారు, రాముడు ధర్మం రెండు విడదీయలేనివి అంటూ ఉంటారు, ఎందుకని?
అవును అవునా, ఇది కూడా చాలా విశేషం. నిజానికి మనం చెప్పక్కర్లేకుండా అన్ని దాంట్లో చెప్పి ఉంటాయి రామాయణం. రామో విగ్రహాన్ ధర్మ అంటారు. రాముడు ఒక మూర్తీభవించినటువంటి విగ్రహం అంటే, అంటే ధర్మాన్ని కనుక, ధర్మం అనే లక్షణాన్ని కనుక మనం మూర్తీభవింపజేసి దానికి ఒక ఆకారం ఇస్తే అదే రాముడు అవుతాడు. రామో విగ్రహవాన్ ధర్మ అంటారు దానికి. కనుక రాముడి యొక్క ధర్మం ఎప్పుడైనా లోకానికి అనుసరణీయమే. ఎక్కడ ధర్మం ఉన్నా కూడా రాముడు ధర్మానికి విరుద్ధంగా ప్రకటించినటువంటి సందర్భాలు కనపడవు. రాముడు మరి సన్యసించి అరణ్యాలకు వచ్చాడు. వచ్చినప్పుడు మును మామూలుగా రాక్షసులు లేకపోతే జంతువులు మన మీద పడితే రక్షించుకోవడానికి కొంత ధనుర్బాణాలు ఉండాలి, అవసరం వాటికి. రాముడు కూడా ధనుర్బాణాలతో వెళ్ళినవాడే. కానీ అరణ్యంలో తపస్సు చేసుకున్నటువంటి మునుల యొక్క ఆశ్రమాలు ఉంటాయి, అక్కడికి ధనస్సుతో వెళ్ళకూడదు.
ఓకే,
అందుచేత ఏం చేసేవాడు, ఈ ధనుర్బాణాలను బయటే వదిలి వాళ్ళు, ఎందుకంటే ధనస్సు ఇలా భుజాన్ని ధరిస్తే ఇలా నిలబడి ఉండాల్సి వస్తుంది, నిట్ట నిలువుగా ఉండాలి. మనకన్నా పెద్దవాడు, మనకన్నా విజ్ఞుడు, మనకన్నా గురుస్థానంలో ఉన్న వాడికి వెళ్ళేప్పటికి ఇలా రొమ్ము ఊర్చుకుని నిలబడకూడదు. వినయంగా ఉండి ఉండే పరిస్థితి ఉండాలి.
వినయంగా వెళ్ళాలి.
ఇది ఉన్నంతసేపు నువ్వు ఒక ధర్మం, ఇది ఉన్నంతసేపు ఇంకొక ధర్మం. ఇలాంటి ధర్మాలను తెలుసుకుని ఆ రకమైనటువంటి ప్రవర్తన ప్రకటించిన వాడు కాబట్టి రాముడు ధర్మం రెండు అవిభాజ్యమైన అంశాలు. అదే రామాయణం చెప్తున్నాను.
అలాగే గురుగారు చాలా చక్కగా వివరించారు రాముని గొప్పతనం గురించి, ఇప్పటి జనరేషన్కి అర్థమయ్యేలాగా రామాయణం ఆవశ్యకత గురించి వివరించారు. ధన్యవాదాలు మీకు.
చాలా సంతోషం తల్లి, స్వస్తి.
చూశారు కదా, ఇది ఇవాల్టి ప్రత్యేక కార్యక్రమం. Keep watching news three sixty.